శ్రీ గురుభ్యో నమః. శరీరమాధ్యం ఖలు ధర్మ సాధనం అని ఆర్యోక్తి. ఏ పని చెయ్యాలన్నా ముందు ఆరోగ్యంగా ఉండాలి. చతుర్విధ పురుషార్థాలైన ధర్మార్థ కామ మోక్షాలను సాధించటానికి శరీర ఆరోగ్యం అత్యంత అవసరం. A sound mind in a sound body అన్నట్లుగా ఆరోగ్యవంతమైన శరీరం ఆరోగ్యవంతమైన చక్కని ఆలోచనలను ఇస్తుంది. ప్రాణికోటిని సృష్టించేది బ్రహ్మ అయితే స్థితినిచ్చి నిలబెట్టేది విష్ణువు, లయకారుడు శివుడు. స్థితినిచ్చి జీవితాన్నిచ్చే వైద్యుని వైద్యో నారాయణో హరిహి అన్నారు. నమస్తే వైద్యరాజాయ యమధర్మ సహోదరః యమస్తు హరతి ప్రాణాన్ వైద్యాన్ ప్రాణాన్ ధనాని చ. యముడు ప్రాణాన్ని మాత్రమే తీసుకెళ్తాడు, కానీ వైద్యుడు ప్రాణంతో పాటు ధనాన్ని కూడా తీసుకుంటాడని వేరే చెప్పవలసిన పని లేదు. సామాన్య మానవుల మాట అటుంచితే వైద్యుణ్ణి చూసి ధనవంతులు కూడా భయపడిపోయే రోజులివి. వైద్యం వ్యాపారంగా మారిన ప్రస్తుత కాలంలో సామాజిక స్పృహతో అలతి అలతి పదాలతో అందరూ ఆచరించగలిగిన విధంగా ఒక చక్కని శతకం మలచారు శ్రీ గొర్తి సత్యనారాయణమూర్తి గారు. వైద్యమే ఏకైక వస్తువుగా పుట్టిన మొట్టమొదటి శతకం శ్రీ గొర్తి సత్యనారాయణమూర్తి గారు రాసిన వైద్య శతకం. వీరు పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం వాస్తవ్యులు. వృత్తిరీత్యా ఉపాధ్యాయులైనప్పటికీ ప్రవృత్తిరీత్యా ఆయుర్వేద వైద్యులు. కోరిన వారికి తెలిసిన వారికి ఉచితంగా వైద్య సేవ చేస్తూ ఉండడం వీరి ప్రత్యేకత. ఈ వైద్య శతకం ద్వారా వీరి సేవా పరిధి మరింత విస్తృతమైంది. ఈ వైద్య శతకానికి సహస్రావధాని డాక్టర్ కడిమిళ్ళ వరప్రసాద్ గారు, త్రిభాషా మహాసహస్రావధాని మరియు ప్రణవపీఠాధిపతులు డాక్టర్ వద్దిపర్తి పద్మాకర్ గారు మరియు ప్రభుత్వ ప్ర ఆసుపత్రి retired pharmacist Shri V V V Satyanarayana గారు ముందు మాటలు రాశారు. శతక రచయిత గొర్తివారు ముందు తమ గురుదేవులైన బ్రహ్మశ్రీ శ్రీపాద లక్ష్మీనారాయణ శాస్త్రి గారిని ఒక పద్యంలో స్మరించుకున్నారు. ఈ శతకాన్ని వెదురుపాక గాడ్ గారికి అంకితం ఇచ్చారు. గొర్తివారు మనసులోని మాట అనే శీర్షికతో ఈ శతకానికి మకుటాన్ని డాక్టర్ కడిమిళ్ళ వరప్రసాద్ గారు సూచించారని వారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నారు. శతక ముద్రణకు ఆర్థిక సహాయాన్ని అందచేయటంతో పాటు పుస్తక ఆవిష్కరణను కూడా వెదురుపాక గాడ్ గారు చేశారని వివరించారు.
ఈ శతక పద్యాలలోని భాష సరళంగా స్వచ్ఛంగా ఉంది. శతకంలోని నూట ఎనిమిది పద్యాలు ఆటవెలది ఛందస్సులో రాయబడ్డాయి. ఈ శతకానికి మకుటం హృద్యమైన ఇంటి వైద్యమిదియే. శతకం చదవగానే సులభంగా అర్థమై ఆచరించగలిగే విధంగా ఉంది. అయితే రోగం వచ్చాక నిరోధించడం కంటే రోగం రాకుండా నివారించడం మంచిది. Prevention is better than cure. అందువల్ల ఈ పద్యాలలో రోగం రాకుండా ఉండేందుకు ఉపకరించే వాటిని ముందు చూద్దాం. పసుపు లేని కూర వ్యర్థమైపోవదే, అన్ని రోగములకు నదియే మందు. పసుపు పండ్ల జబ్బు బాపు గుణమునిచ్చు, హృద్యమైన ఇంటి వైద్యమిదియే. కూరల్లో పసుపు లేకుండా వంట చేస్తే మగవాళ్లకు వడ్డించకూడదు అని మన పూర్వీకులు చెప్పేవారు. ఇప్పుడు గొర్తివారు కూడా అసలు పసుపు వాడని కూరే వ్యర్థం అంటున్నారు. తేనె సంతతంబు దీప్తిని పుట్టించు, తేనె లేని ఇల్లు తెగులు కొంప. బాలురకును మరియు బాలింతలకు మందు, హృద్యమైన ఇంటి వైద్యమిదియే. మన పెద్దవాళ్ళు సర్వరోగ నివారిణి అని పూర్వం తేనెను ఉదయం పరగడుపున తప్పనిసరిగా సేవించేవారు. ఇప్పుడు పరగడుపున మనం బెడ్ కాఫీ సేవిస్తున్నాం. మరి ఒళ్ళంతా తెగుళ్ళమయం కాక ఏమవుతుంది? మెంతికూర చాలా మేహశాంతియు చూడా, పప్పుతోడ నదియు పక్వమైన బుద్ధి పెంచు, వేగశుద్ధిని కలిగించు, హృదయమైన ఇంటి వైద్యమదియే. మెంతికూర వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయి. మరి తోటకూర గురించి చూస్తే, తోటకూర పప్పు తోరంపు శక్తియును మేధ పెంచు, దేహబాధ తీర్చు, జీర్ణశక్తి నొసగు పూర్ణశక్తిని గూర్చు, హృదయమైన ఇంటి వైద్యమిదియే. ఆకుకూరే కదా అని తేలికగా చూడకండి. వీటిని ప్రతిరోజు ఉపయోగిస్తే మనమంతా పూర్ణ శక్తివంతులం అవ్వచ్చును. పొట్లకాయ ఎప్పుడు పోషించి రక్షించు, రక్తమిచ్చు మనకు శక్తి నొసగు, కన్నతల్లి ఓలే కాపాడు జనులను, హృదయమైన ఇంటి వైద్యమిదియే. పొట్లకాయ రక్తపుష్టిని శక్తిని ఇస్తూ కన్నతల్లి మాదిరిగా కాపాడుతుందండి.
బీరకాయ వంటి భేషైన శాకంబు లేదు, చెడుగు పుడమి లేశమైన అన్ని రుగ్మతలకు అది పథ్యంబురా, హృదయమైన ఇంటి వైద్యమిదియే. బీరకాయ పథ్యం కూరని ప్రకృతి చికిత్సాలయాల్లో బీరకాయ విరివిగా వాడడం జరుగుతోంది. బీరకాయ వంటి కూర ఉండదు. బీరతొక్క పొట్టుతో పచ్చడి చేసుకోవచ్చు, కూర చేసుకోవచ్చు, పెసరపప్పులో వేయవచ్చు. అందుకే భేషైన శాకం బీరకాయ. పాలు, పెరుగు, ద్రాక్ష, పంచదారయుగూడ నిద్రకుపకరించు నేర్పుగాను. నిద్రలేనివాడు భద్రతనొందడు, హృదయమైన ఇంటి వైద్యమిదియే. వేళకి ప్రశాంతంగా నిద్రపోవడం ఆరోగ్య లక్షణం. నిద్రలేమి వల్ల మనిషి అనారోగ్యాల పాలవుతాడు. పాలు, పెరుగు, ద్రాక్ష, పంచదార వాడడం వల్ల ఆదమరచి నిద్రపోవచ్చు. త్రాగరాదు, తినగరాదు, వ్యాయామము చేయునప్పుడు నడుమమేయరాదు. వ్యాయామము చేయునప్పుడు నడుమమేయరాదు. నడుమ మేయువాని కుడుగునారోగ్యంబు, హృదయమైన ఇంటి వైద్యమిదియే. వ్యాయామం చేసే సమయంలో త్రాగడం, తినడం ఆరోగ్యానికి హానికరం. వెలగ, యుసిరి, రేగు విలువైన ఎట్టివి బలము పెంచునింక కలిమిసేయు. పెంచునుష్ణగుణము వీర్యము పెంచును, హృదయమైన ఇంటి వైద్యమిదియే. ఇన్ని గుణాలున్నటువంటి వెలగపండు, రేగుపండు దొరికినప్పుడల్లా తప్పనిసరిగా తినాలి. మిరియము తులసియు మిశ్రమమునరించి తినిన చాలు మంచి గుణమునిచ్చు, రోగముండదింక రూఢిగా చెప్పెదా. రోగముండదింక రూఢిగా చెప్పెదా, హృదయమైన ఇంటి వైద్యమిదియే. మన ఇళ్లలో మిరియం ఉండేదే, ఇంక తులసి మొక్క లేని ఇల్లే ఉండదు. ఈ రెండూ మిశ్రమం చేసి వాడితే ఏ రోగము మన దరికి చేరదు. ఇప్పుడు చిన్న చిన్న చిట్కాలతో వచ్చిన అనారోగ్యాన్ని ఏ విధంగా నిరోధించుకోవచ్చో చూద్దాం. తమలపాకుపైని తగుతేనియను పూసి, తమలపాకుపైని తగుతేనియను పూసి వేడి చేసి తినిన వెర్రిరొంప నెట్టిదగ్గునైన మట్టుపరచు.
వెర్రిరొంప నెట్టిదగ్గునైన మట్టుపరచు సుమా హృదయమైన ఇంటి వైద్యమిదియే. పడిశం పది రోగాల పెట్టని దానికి మందు వేస్తే వారంలో, మందు వెయ్యకపోతే ఏడు రోజులలో తగ్గుతుందని అనుకోకుండా ఈ చిన్న చిట్కాను పాటించి జలుబు దగ్గుల నుంచి ఉపశన ఉపశమనాన్ని పొందవచ్చు. ఫలములందు మేటి ఫలము బొప్పాయి చలువ చేసి తగిన శాంతినిచ్చు కరడుగట్టియున్న గ్యాస్ట్రిక్కు మాంచును హృదయమైన ఇంటి వైద్యమిదియే. బొప్పాయి ఫలము చలవ చెయ్యడమే కాక గ్యాస్ట్రిక్ జబ్బును కూడా నయం చేస్తుంది. ముద్ద చేసి నీట ముంచిన బెల్లము జెర్రి విషము తొలగజేయగలదు. ముద్ద చేసి నీట ముంచిన బెల్లము జెర్రి విషము తొలగజేయగలదు. కుట్టియున్న చోట కూర్పుము వెను వెంట, కుట్టియున్న చోట కూర్పుము వెను వెంట హృదయమైన ఇంటి వైద్యమిదియే. బెల్లం ముద్దగా చేసి నీటిలో ముంచి జెర్రి కుట్టిన చోట నొక్కి పెట్టి ఉంచి కట్టు కడితే విషం తొలగిపోతుంది. ఉల్లి అనగా నొక్క వెల్లుల్లి మాత్రమే గుండె జబ్బు మాంచి కోర్కె తీర్చు. ఉల్లి అనగా నొక్క వెల్లుల్లి మాత్రమే గుండె జబ్బు మాంచి కోర్కె తీర్చు. రక్తశుద్ధి చేయు రాణి దినుసులందు, రాణి దినుసులందు హృదయమైన ఇంటి వైద్యమిదియే. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చెయ్యదు అనే మాట ఉంది. అయితే ఉల్లి అంటే ఇక్కడ వెల్లుల్లిని మాత్రమే పరిగణనలోకి తీసుకోవాలని చెప్పబడింది. రక్తశుద్ధిని కలిగించి గుండె జబ్బులు రాకుండా చేసే గుణం వెల్లుల్లికి ఉంది. వేయి రోగములకు వేపాకు మందులే, వేయి రోగములకు వేపాకు మందులే విషము మాంచి మిగుల వృద్ధిపరచు. జిగట క్రిమిని బాపి జీర్ణశక్తి నొసంగు, జిగట క్రిమిని బాపి జీర్ణశక్తి నొసంగు హృదయమైన ఇంటి వైద్యమిదియే.
వెయ్యి రోగాలకి మందు వేపాకు. పూర్వం టూత్ బ్రష్లు లేని కాలంలో వేప పుల్లలతోనే దంతధావన చేసుకునేవారు. అప్పుడు పంటి జబ్బులు లేవు. వేపాకు, వేపకాయలు, వేప బెరడు, వేప గాలి అన్నీ ఔషధాలుగా పనిచేసేవే. అమంత్రమక్షరో నాస్తి నాస్తి మూలమనౌషధం అయోగ్య పురుషో నాస్తి యోజకస్తత్ర దుర్లభః. సృష్టిలో మంత్రం కాని అక్షరం, ఔషధం కాని మొక్క, యోగ్యుడు కాని పురుషుడు లేరు. ఏవి ఎందుకు ఉపయోగిస్తామో తెలుసుకోగలిగిన యోగ్యులు మాత్రం అరుదుగా ఉంటారు. అందువల్ల పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదు అనే దురభిప్రాయాన్ని వదిలి ఇంట్లోనే వైద్యశాల ఉందని భావిస్తే ఆరోగ్యం మన వెంటే ఉంటుంది. స్వస్తి.